Amaravati relaunch కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్దెనిమిది కీలక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. స్వర్ణాంధ్రకు విజన్ లాంటిదని అమరావతిని కొనియాడారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆంధ్ర యువకులు కలలుకనే మహానగరంగా అమరావతి తయారు కాబోతుందని ఆయన పేర్కొన్నారు. కేంద్రం నుంచి సంపూర్ణ సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన వెల్లడించారు. మతం మారితే కులం వర్తించదని తేల్చేసింది ఏపీ హైకోర్టు. మతం మారిన ఎస్సీ వ్యక్తి హిందూ కాజాలడని, అతనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నిరోధక చట్టం వర్తించదని ఓ కేసులో కోర్టు కీలక తీర్పునిచ్చింది. ప్రస్తుతం ఏపీ హైకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. గూడూరు విజయవాడ మధ్య మూడవ రైల్వే నిర్మాణం వేగంగా కొనసాగుతుంది. ఇప్పటికే రెండు వందల తొంభై మూడు కిలోమీటర్లలో రెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ల పనులు పూర్తయ్యాయి. పూర్తయిన మార్గంలో నూట నలభై కిలోమీటర్ల వేగంతో ట్రయల్ రన్ విజయవంతమైనట్టు అధికారులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా కొత్త ఏటీఎం ఛార్జీలు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. కొన్ని బ్యాంకులు ఎఫ్డీ రేట్లను సవరించగా ఆర్బీఎల్ బ్యాంక్ గరిష్టంగా ఏడు శాతం వడ్డీని అందించనుంది. అలాగే కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర పదిహేడు రూపాయలు తగ్గింది. పదకొండు రాష్ట్రాల్లోని పదిహేను రీజనల్ రూరల్ బ్యాంకులు విలీనమవుతున్నాయి. మెగా డిఎస్సీలో భాగంగా స్పోర్ట్స్ కోటాను విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. మూడు శాతం స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ కింద కేటాయించిన నాలుగు వందల ఇరవై ఒక పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. దీని ప్రకారం ఎటువంటి రాత పరీక్షలు లేకుండానే క్రీడలలో ప్రతిభ ఆధారంగా మెరిట్ జాబితా తయారు చేసి ఉద్యోగాలు కల్పిస్తారు. నేటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. సింహాచలం అప్పన్న సన్నిధిలో జరిగిన ఘోరంపై ప్రాథమిక విచారణ ముగిసింది. గోడ నిర్మాణంలో క్వాలిటీ లేనందువల్లనే ప్రమాదం జరిగినట్టు కమిటీ సభ్యులు అభిప్రాయపడ్డారు. మూడు రోజులలో ప్రాథమిక నివేదిక అందిస్తామని కమిటీ పేర్కొంది. కేదార్నాథ్ వెళ్లాలనుకునే భక్తుల కోసం శుభవార్త వచ్చేసింది. ఆరు నెలల తర్వాత కేదార్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. ప్రత్యేక పూజలు నిర్వహించిన వేద పండితులు ఆలయ తలుపులను తీశారు. ఈ పూజా కార్యక్రమాలలో ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి పాల్గొన్నారు. భక్తుల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశామన్నారు ఆయన. సైదాపురం మండలంలో మైనింగ్ మాఫియా బరి తెగించింది. మైన్స్ చిత్రీకరించేందుకు వచ్చిన ముగ్గురు యువకులపై దాడికెత్తించారు మాఫియా సిండికేట్ సభ్యులు. ఈ విషయంలో పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.